F nine first draw. అందరికీ కంగ్రాచులేషన్స్. అందరు ఇక్కడ వచ్చినారు చాలా మంది. ఆర్యవైశ్య టీవీలో ఇవాళ మన అందరికీ వస్తుంది. ఇవాళ వచ్చిన వాళ్ళందరూ ప్లీజ్ ఒక్కొక్కసారి వచ్చి మెల్లగా కాయిన్స్ వేయండి. కొంచెం పెంచు.
కస్టమర్ దేవుళ్ళకు ఉగాది శుభాకాంక్షలు. ఓకే, ఇప్పుడు ఫస్ట్ డ్రా అండి Ariel F nine, second కూడా Ariel F ten already start అయింది.
F nine sir.
మీరు ఎవరైనా మీ బంధువులు కానీ చుట్టాలు కానీ మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. ఇంకా ఇంకొక స్కీమ్ రాసుకోవాలనుకుంటే కూడా కంటిన్యూ చేసుకోవచ్చు అండి వేరే వేరే గ్రూప్ లో. ఈ గ్రూప్ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. తర్వాత మనం ఇది ఫస్ట్ డ్రా కదా, మీకు ఇన్ఫర్మేషన్ ఉందా లేదో తెలియదు. మీకు ఉగాది, శ్రీరామనవమి, అక్షయ తృతీయ సందర్భంగా మిమ్మల్ని అందరినీ ఎక్కడ తీసుకోవడం? సిరి రిసార్ట్. ఓకే, అందరు మన సిరి రిసార్ట్ పోతామని మే పద్దెనిమిదో తారీఖు నాడు మే పద్దెనిమిదో తారీఖు నాడు మీరు వీలు వాళ్ళ కలవకపోతే మీ ఇష్టం పోవచ్చు. కానీ మే పద్దెనిమిదో తారీఖు నాడు మాత్రం చాలా బ్రహ్మాండమైన ప్రోగ్రామ్స్ ఉంటాయి. మీకు గిఫ్ట్స్ ఉంటాయి, తంబోలా గేమ్ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. సిరి రిసార్ట్ ఆగపల్లి చాలా బాగుంటుందండి. మనం అందరం మంచి మన మీరే మా బాలకృష్ణ, మహేష్ బాబు మీరే. అందుకనే మేము వాళ్ళకి ఇవ్వకుండా డబ్బులు మీకే ఇస్తున్నాం డ్రా రూపేణ. ఓకే, ఇప్పుడు మనము స్పాట్ గిఫ్ట్ తీద్దాము.
One lakh purchase చేసి
వన్ ల్యాక్ పర్చేజ్ చేసిన అది తెలుసా వాళ్ళకి, అందరూ పర్చేజ్ చేస్తారు వాళ్ళు. అందరూ కూడా అదృష్టవంతులు అనుకోవాలి, ఎవరు కూడా తప్ప అనుకోవద్దు. రెండు ఒక్కరు వచ్చి ఒకటే కాయిన్ తీయాలి.
మేడం రండి.
మన స్కీమ్ పేరు ఏమిటండి?
ఇంకా చూడకుండా తీయాలి.
అదృష్టలక్ష్మి.
చెప్పండి, మీరే చెప్పండి.
మీరే చెప్పండి. Fifty nine forty nine okay,
nine
number ఎంతమ్మా? Fifty nine. ఈరోజు lucky spot gift
Saritha Srinivas, Saritha Saritha Srinivas.
Saritha Srinivas, Kotagiri Saritha Srinivas. Okay
కూర్చోండి.
okay, మీరు రండి, మీరు మెయిన్ ఇస్తారు. ఎందుకంటే నెక్స్ట్ టైం ఎవరైనా పేమెంట్ చేయకపోతే వాళ్ళ టైం మాత్రం ఉండదు, మిగతా అందరి పేమెంట్ వేసేస్తాం. అవునవును, కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం, ఉగాది సంవత్సరం, విశ్వ వా వాసు సంవత్సరంలో మన బాబాయ్ తీస్తుందండి. విన్నర్ ఎవరో చూద్దాము. అందరికి శుభాకాంక్షలు. ఒక లక్ష పదివేల రూపాయలు మీకు విన్నర్ కు బెనిఫిట్ అవుతుంది.
టైం ఇక్కడ చూడాలి, అక్కడ చూడాలి, ఒకటే టైం చూడాలి. సరే, మెల్లగా మెల్లగా ఒక్కొక్క నెంబర్ చెప్పాలి. సర్ప్రైజ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
Sir sir
One zero zero seven seven one zero seven
one hundred and seven ఇవాళ విన్నర్ వన్ జీరో సెవెన్
ఇక్కడ ఉన్నారా చూడండి ఒకసారి చూసుకోండి, చెక్ చేసుకోండి.
Vishwa Krishna Vishwa Krishna Vishwa Krishna
One zero seven one nought seven Vishwakrishna.
ఉన్నారా? విశ్వకృష్ణ గారు లేదా? అయితే శ్రీ విశాఖ ఏంటంటే వన్ ల్యాక్ పర్చేస్ చేస్తే వన్ కూపన్ వస్తుంది. వన్ కూపన్ కి ఒక ఎంట్రీ ఉంటుంది. అంటే మీరు ఎన్ని లక్షలు పర్చేస్ చేస్తారో అన్ని కూపన్స్ వస్తాయి మీకు. అయితే మీరు ఒక పది లక్షలు చేయాలి దొరుకుతున్నాయి అందరూ. పది కూపన్ వస్తే ఫ్యామిలీ అందరూ వెళ్ళచ్చు.
ఆ రోజు ఉదయం welcome drink, మధ్యాహ్నం భోజనం, ఈవినింగ్ హై టీ.
చాలా బాగుంటాయి అంటే అక్కడ. మీరందరూ కూడా అక్కడ రండి. చాలా గేమ్స్ ఉంటాయి, తంబోలా గేమ్స్ స్పెషల్ ఉంటాయి. ఎల్ఎన్ఎస్ జ్యువెలర్స్ స్పెషల్ గిఫ్ట్స్ కూడా ఉంటాయి అక్కడ.
మెగా తంబోలా అండి, మెగా తంబోలా.
తంబోలా.
నా పేరు కోటగిరి సరిత. నేను సరూర్ నగర్లో ఉంటాను. ఆ, ఈ షాపు ఎల్ఎంఎస్ షాప్ లో నేను పర్చేస్ చేశాను. అయితే స్కీమ్ గురించి మూర్తి సార్ గారు మా అన్నయ్య గారే అన్నమాట, చాలా సార్లు చెప్పాడు. కానీ నేను అంటే అన్న కొంచెం టైం పడుతుంది టైం పడుతుంది అని అన్నాను. మొన్న ఉగాది రోజు స్టార్ట్ చేశాను అనమాట. ఇది ఫస్ట్ మంతే. ఇందులో అదృష్ట లక్ష్మి లక్కీ డ్రాలో నాకు విన్ అయ్యాను, అంటే కాంప్లిమెంటరీ వచ్చిందనమాట. అయితే ఫస్ట్ ఎల్ఎంఎస్ ఈ గోల్డ్ షాప్ కి, ఎందుకంటే నాకు ఆనందంలో ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే నాకు ఎప్పుడు లక్కీ డ్రాలో ఎప్పుడు కూడా ఎక్కడ కూడా పార్టిసిపేట్ చేసినా కానీ లక్కీ డ్రాలో రాలేదు. ఎందుకంటే మా అన్నయ్య చెప్తే అది కంపల్సరీ నాకు అవుతుంది, కానీ నేనే లేట్ చేసిన, ఇంత మంచిది నేను ఇంత లేట్ చేసుకున్నా అని అనుకున్నా. అందుకనే ఏం మాట్లాడుతున్నాను తెలియట్లేదు ఆనందంలో. కాకపోతే ఇట్లాంటి అవకాశం నాకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
చాలా మంచిగా మాట్లాడుతున్నావు.
షవరింగ్ వస్తుంది అసలు ఫస్ట్ మాట్లాడాలంటే, ఎందుకంటే ఆనందంలో ఏం మాట్లాడాలనో తెలియట్లేదు కాబట్టి. ప్లస్ ఎల్ఎంఎస్ లో మీరు పర్చేస్ ఎల్ఎంఎస్ లో అతిపెద్ద ఎల్ఎంఎస్ లో ఎల్ఎంఎస్ అతిపెద్ద షోరూమ్ కర్మన్ఘాట్ లో ఉన్నదండి. మీరు మంత్లీ మంత్లీ స్కీమ్ కట్టుకోండి. అదృ అదృష్ట లక్ష్మిలో లక్కీ డ్రా నా లెక్క పొందాలి అంటే మీరు కూడా స్కీమ్ మంత్లీ మంత్లీ కట్టుకోండి. చాలా బాగుందండి, నాకైతే చాలా థ్రిల్లింగ్ గా ఉంది. Thank you L M S Murthy sir.
యాజమాన్యం.
L M S యాజమాన్యానికి కృతజ్ఞతలు.